రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నేషనల్ హైవే రాజనగరం నియోజకవర్గంలోకి వస్తుంది దేవం రాజమండ్రి మధ్యలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు దాటిన తర్వాత ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాల్లో ఈ యొక్క చిరతపూలి సంచారం అనేది ఫారెస్ట్ అధికారులే ముందుగా తెలియజేశారు మనకి అధికారులు తెలియజేసిన తర్వాత హుటాహుటైన నేను కూడా వెళ్ళి అసలు దీన్ని పట్టుకోవడం ఎలాగా ఏంటి అసలు మన కరెక్టా కాదా ఇది రూమర్సా ఏంటి అనేది వాళ్ళని బాగా మనం కూర్చొని ఒకసారి డిస్కస్ చేయడం జరిగింది దాని మీద ఇమీడియట్ కెమెరాలు పెట్టారు కెమెరాలు పెడితే కూడా కెమెరాల్లో కూడా చెరతకుల్ ఫోటో పడింది ముందు ఒక పంది వెళతాడు దాని వెనకాల చిరతకుళ్ళు వెళ్తాం అనేది కనిపించింది కానీ దీని మీద పట్టుకోవడానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ యొక్క అధికారులను అప్రమత్తం చేసింది బోన్స్ కూడా ఏర్పాటు చేశారు అలాగే సీసీ కెమెరాలు కూడా పెట్టారు అన్ని చోట్ల కూడా ప్రమాదం ఉంది అనేది మనందరం కూడా అంగీకరించాలి కానీ ఆ చిరత పొలం పట్టుకోవడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా యంత్రాంగం అంతా కూడా దాని మీద మంచి ఎక్సర్సైజ్ చేస్తుంది అది కానీ అది ఎక్కడో పడుకుంటుంది ఒకసారి ఆహారం తింటే సుమారు ఐదు ఆరు రోజులు అక్కర్లేదు కాబట్టి వాటికి ఎక్కడో చాలా పడుకుని ఉండిపోతుంది దానివల్ల అది దొరకట్లేదు అనేది నిజమైన విషయం కాకపోతే మాత్రం ప్రజలు చాలామంది మా గ్రామం వచ్చేసిందంటే మా గ్రామం వచ్చేసిందని రూమర్స్ అనేది ఎక్కువ చేసేస్తున్నారు ఈ రోజు శ్రీకృష్ణపట్నం గ్రామంలో తెల్లవారుజాం నాలుగు గంటలకు వచ్చిందని ఒకళ్ళు చెప్తున్నారు ఇంకొకళ్ళు చూస్తేనేమో రూపనగర్లో వచ్చేసిందని చెప్తున్నారు ఇంకొకళ్ళు చూస్తే పాల్చర్లు వచ్చింది అన్నారు ఒకే రోజు అన్ని గ్రామాల్లో తిరిగేసినట్టు చెప్తున్నారు దయచేసి ఎవరు కూడా రూమర్స్ స్ప్రెడ్ చేయకండి భయభ్రాంతులు చేయకండి కాకపోతే మాత్రం ఎవరో పొద్దుపోయిన తర్వాత రాజమండ్రిని నుంచి శ్రీరాంపురం అడవి రోడ్లు మాత్రం ఎవరో ప్రయాణించొద్దు అలాగే శ్రీకృష్ణపట్నం నుంచి చెక్కద్వారబంధం మీదుగా రాజానగరం వెళ్ళే రోడ్లో కూడా ఎవరో ప్రయాణించొద్దు అలాగే ఈ అడవి పుంత అడవిలో ఉన్నటువంటి వ్యవసాయ నిమిత్తం వెళ్ళే పుంత రోడ్లో మాత్రం తెల్లవారుజామని కానీ అలాగే రాత్రులు చీకట పడిన తర్వాత కానీ వెళ్ళొద్దని చెప్పి మీ అందరినీ హెచ్చరిస్తున్నాను ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో మీకు ఆనవాళ్ళకి కనిపించినా సరే అటు ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఫారెస్ట్ ఇంజనీర్ కూడా నిరంతర పర్యవేక్షణలో ఉన్నారు కాబట్టి వారికి కానీ నాకు కానీ ఎవరికి తెలియజేసినా సరే దాని మీద యాక్షన్ తీసుకుని మనం చేద్దాము చిన్న డబ్బులు పట్టుకొని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తాము ఎవరో కూడా ఈ లోపు మాత్రం లేని విషయాన్ని స్ప్రెడ్ చేస్తే పాతకతంలో మనం కథ చదువుకున్నటువంటి భూమి కథ చెప్పినట్టే ఉంటుంది నిజంగా పులి వచ్చినప్పుడు కూడా రాలేదేమనుకుని చెప్పి అనుకుంటారు దయచేసి ఎవరు కూడా తప్పుడు ప్రచారం చేయొద్దు అలాంటి వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది నిజంగా ఎక్కడైనా కనిపిస్తే మాత్రం చెప్పండి పులి అయితే సంచరిస్తున్నమాట మాత్రం వాస్తవం కానీ పులిని పట్టుకోవడానికి బోన్లు పెట్టారు అన్నీ పెట్టారు ఖచ్చితంగా రెండు మూడు రోజులు దాన్ని పట్టుకుని దాని సురక్షిత ప్రాంతాల్లో దాన్ని పంపించేస్తారు ప్రజలకి ఆ ఇబ్బంది ఏముండదు దానికి ఖచ్చితంగా ప్రభుత్వం దానికి సరిపడే విధంగా దానికి అనుకూలమైన విధంగా ప్రణాళికలు అన్ని కూడా సిద్ధం జరిగింది అలాగే బోన్లు కూడా పెట్టడం జరిగింది అన్ని పర్ఫెక్ట్ గా జరుగుతున్నాయి ఎవరు దీని మీద ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్